ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ, శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమ, ఓం నమ శివాయ శివాయ గురువే నమ. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత, నమస్తస్తే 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 నమో నమ. జై గురు దత్తాత్రేయ నమ. కృష్ణాయ గోవిందాయ వాసుదేవాయ నమో నమ. జై గురు దత్తాత్రేయ నమ. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ్ శర్మ. మీకంతా కూడా జ్యోతిష సంబంధమైన విషయాలు కానీ మీకంతా కూడా పరిహారాలంతా కూడా చెప్తున్నాను. మనం ప్రధానంగా ప్రతి ఒక్క మనిషికంతా కూడా ప్రధానమైన విషయాలతోటి జీవితంలో అంతా కూడా అకాల కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు కానీ, ఆర్థిక సమస్యలు కానీ, ఏ పని మొదలు పెట్టుకున్నా కానీ సకాలంలో ఆ పని కాకుండా ఉండడం, ప్రధానంగా మీకంతా కూడా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారా, మరియు ఈ యొక్క ఇంట్లో చికాకులు కానీ అకాల కష్టాలతో కానీ బాధపడుతున్నారా, మరియు ఇంట్లో అంతా కూడా ధన సంబంధమైన విషయాల్లో అంతా కూడా ప్రతి విషయంలో కూడా బాధపడుతున్నారా, దీనికి సమస్యలు ఏంటిది, ప్రధానంగా దీనికి సమస్యకి కారణం ఏంటి, దీనికి విశ్లేషణ అంతా కూడా చేయడం జరుగుతుంది. ప్రధానంగా మీకంతా కూడా ఎవరి వ్యాపారంలో కూడా అనుకున్న స్థాయిలో అంతా కూడా మీకు ధన సంపాదన రాకుండా బాగా మీకంతా కూడా నరఘోషతో బాధపడుతున్నారా, ఇటువంటి సమస్యకంతా కూడా ప్రధానంగా ఏ యొక్క జాతక ప్రభావం వల్ల, ఏ యొక్క గ్రహస్థితి ప్రభావం వల్ల మీకంతా కూడా ఇబ్బంది జరుగుతుంది. ప్రధానంగా అంతా కూడా ప్రతి విషయంలో ప్రతి మానవుడి జీవితంలో ప్రతి ఒక్క మానవుడు కూడా ఈ యొక్క మనిషి కూడా ప్రధానంగా ప్రతి ఒక్క మనిషి కూడా ఈ యొక్క సమస్యతో బాధపడుతూ ఉంటారు ఖచ్చితంగా. ఏ రాశి వాళ్ళైనా కానీ, ప్రధానంగా మేషాది ద్వాదశ రాశి వాళ్ళైనా కానీ ప్రతి ఒక్క సమయంలో వాళ్ళ జీవితంలో ఈ యొక్క బాధ అనే సమస్య అనేది అందరి ఇంట్లో ఉంటుంది. ప్రధానంగా ఆర్థిక సమస్యలు కానీ, మరియు పనులు ఏ పని మొదలు పెట్టుకున్నా సకాలంలో జరగకపోవడం కానీ, ఇంట్లో అనారోగ్య ఇబ్బందులు కానీ, ప్రధానంగా చూసుకుంటే నరఘోషతో బాధపడడం కానీ, శత్రుపీడ శత్రుభయంతో బాధపడడం కానీ, ప్రతి విషయంలో కూడా మాకంతా కూడా మంచి జరగాలనుకుంటే కనుక మీకంతా కూడా కష్టాలు జరుగుతూ ఉండడం కానీ, ఇటువంటి వ్యతిరేకమైన ఫలితాలు రావడం కానీ, ఇటువంటి కారణాలంతా ఏంటి, దీనికంతా కూడా పరిష్కారం ఏ రకంగా జ్యోతిష ప్రామాణికంగా శాస్త్ర ప్రామాణికంగా అంతా కూడా పరిష్కారం ఏంటిది అనేది తెలుసుకుందాం. ప్రధానంగా చూసుకుంటే నరఘోష, నరపీడ, నరశాపం, శత్రుబాధలు, శత్రుభయాలు, శత్రుబాధ నివారణ అర్థం అంతా కూడా ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలి, ఈ యొక్క పరిష్కారం అంతా కూడా ఈ యొక్క వీడియోలో అంతా కూడా ప్రతి ఒక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గ్రహాల యొక్క కారకత్వం అంతా కూడా చూచుకుంటూ ఈ యొక్క గోచార చక్రవశాత్తు అంతా కూడా చెప్పుకోవడం మరియు విశ్లేషణ చెప్పుకునేసి ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా ఈ యొక్క ప్రతి ఒక్క జాతకుడికి అంతా కూడా మీ ఇంట్లో ఉండే కష్టాల నుంచి బయటపడడానికి మార్గం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. మీకంతా కూడా జ్యోతిష ప్రామాణికంగా శాస్త్ర ప్రామాణికంగా ఈ యొక్క పరిష్కారం చేసుకోవడం వల్ల మీకు శత్రుభయాలు కానీ, నరఘోష కానీ, నరబాధ నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ప్రధానంగా ఎవరి జాతకంలో అయితే గనక ఈ యొక్క గ్రహబాధలతో బాధపడుతున్నారో ఈ యొక్క వీడియోనంతా కూడా మొత్తం అంతా కూడా చూడండి. ఎండింగ్లో మీకంతా కూడా ఈ యొక్క పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క వీడియో అంతా కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తద్వారా మీకు అంతా కూడా మంచి అవకాశాలంతా కూడా లభిస్తాయి. తద్వారా ఆర్థిక ఇబ్బందులు కానీ, నరఘోష నుంచి కానీ, నరబాధ నుంచి కానీ, నర దృష్టి నుంచి బయటపడడానికి, దృష్టి దోషాల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ప్రధానంగా చెప్తూ ఉంటారు, నరఘోష ఎవరికైతే తగిలితే కనుక నల్లరాయి అయినా కానీ కరిగిపోతుంది అంటారు. ప్రధానంగా ఇంట్లో చికాకులు, ఇంట్లో గొడవలు కానీ, మనస్పర్ధలు రావడం కానీ, ఆర్థికమైన ఇబ్బందులు కానీ ప్రతి ఒక్క మానవుల్లో అంతా కూడా ఉంటుంది. ప్రతి ఒక్క మనిషిలో, ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఇటువంటి సమస్యలు అనేది ఇబ్బంది పడుతూ ఉంటారు ప్రతి విషయంలో కూడా. ప్రధానంగా చూసుకుంటే ఇటువంటి కష్టాల నుంచి బయటపడడానికి, మానసికమైన ఇబ్బంది నుంచి బయటపడడానికి, శత్రుబాధల నుంచి బయటపడడానికి ఇటువంటి సులభమైన పరిష్కారం అంతా కూడా మీకు చెప్పడం జరుగుతుంది. జయ గురు దత్తాత్రేయ నమః. వృషభ రాశి జాతకులకంతా కూడా విశేషంగా ఈ యొక్క వాళ్ళ జాతకరీత్యా గోచారరీత్యా అంతా కూడా ఎటువంటి గ్రహాల యొక్క దోష ప్రామాణికంగా నరఘోష, నరపీడ, నరదృష్టితో బాధపడుతున్నారు, శత్రుభయాలతో బాధపడుతున్నారు అనేది తెలుసుకుందాం. ప్రధానంగా చూసుకుంటే జాతకంలో అంతా కూడా శనీశ్వరుడు, రాహు, శుక్రుడు అంతా కూడా మరియు ఇక్కడ అంగారకుడు అంతా కూడా కారణమవుతాడు, బృహస్పతి అంతా కూడా కారణమవుతారు. ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి మేరకంతా కూడా కొద్దిగా మిశ్రమైన ఫలితాలు ఉన్నాయి. కావున మీకంతా కూడా ఈ సంవత్సరం అంతా కూడా వృషభ రాశి వాళ్ళకి కండ ధనప్రాప్తి కలగడానికి అవకాశం ఉంది. ప్రతినిత్యం కూడా మీరు హనుమతారాధన చేయండి, అమ్మవారి ఆరాధన, కుంకుమార్చన చేసుకుంటూ ఉండండి, తద్వారా మంచి ఫలితాలు వస్తాయి. శ్రీమాత్రే నమః నామాన్ని ప్రతినిత్యం కూడా 108 సార్లు జపం చేసుకోవడం వల్ల ప్రతినిత్యం కూడా మీకంతా కూడా జన్మజాతకంలో సకల గ్రహ దోషాల నివారణ జరగడానికి అవకాశం ఉంటుంది. మీ జీవితంలో ఏమన్నా అకాల కష్టాలు కానీ ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారా? ప్రతినిత్యం కూడా మీకంతా కూడా అప్పుల బాధలు పడుతున్నారా? ప్రతినిత్యం కూడా ఇంట్లో చికాకులు కానీ గొడవలు కానీ జరుగుతున్నాయా? లేదు అంటే కోర్టు కేసులతో బాధపడుతున్నారా? జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. జన్మజాతకంలో దోషాలకి పరిహారం అంతా కూడా యజ్ఞాతిక్రతులు చేసుకోవడం వల్లే పరిష్కారం జరుగుతుంది. ప్రధానంగా మీరంతా కూడా హనుమతే శ్రీరామ దూతాయ నమః అనే నామాన్నంతా కూడా ప్రతినిత్యం కూడా జపం చేసుకోవడం కానీ, శ్రీరామ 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 అనే నామాన్ని ప్రతినిత్యం కూడా 108 సార్లు కానీ 1008 సార్లు కానీ ప్రతినిత్యం కూడా జపం చేసుకోవడం వల్ల మీకు నరఘోష నరపీడ నుంచి బయటపడడానికి, శత్రుభావాన్ని నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ప్రధానంగా మీకంతా కూడా దృష్టి దోష నివారణకంతా కూడా అమావాస్య రోజున విశేషంగా అంతా కూడా కూష్మాండ బలినంతా కూడా ఇంటి గుమ్మం ముందు చేయడం వల్ల ప్రతి అమావాస్య చేస్తూ ఉండాలి. ఇంటి ముందు గుమ్మం ముందు కట్టిన గుమ్మడికాయ అంతా కూడా ఏ రకంగా ఉందో గమనిస్తూ ఉండాలి. ఎవరింట్లో అయినా కానీ గుమ్మడికాయ ప్రతినిత్యం కూడా కట్టినప్పుడు కట్టిన రెండో రోజుకే ఖరాబ్ అవుతూ ఉంటుంది. మరియు కట్టిన అరగంటలో కూడా ఖరాబ్ అయిన పరిస్థితులు కూడా ఉన్నాయి. ప్రతినిత్యం కూడా ఈ గుమ్మడికాయనంతా కూడా 41 రోజులకు ఒకసారి మార్చడం కానీ చేస్తుండాలి, లేదంటే 3 నెలలకు ఒకసారి మార్చడం కానీ చేస్తూ ఉండాలి. తద్వారా మీకంతా కూడా నరఘోష నరపీడ నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. శత్రు బాధలు ఉన్న ఇంట్లో అంతా కూడా చికాకు లేదు, మనకంతా కూడా ప్రధానంగా చికాకులు జరుగుతూ ఉన్నాయి. ప్రతినిత్యం కూడా మీరంతా కూడా సర్వగ్రహ దోష నివారణ జరగడానికి మీరంతా కూడా ప్రతినిత్యం కూడా రావి చెట్టుకి 11 ప్రదక్షిణాలు చేయడం వల్ల విశేషంగా వృక్షరాజానికి అంతా కూడా ప్రదక్షిణాలు చేసి చక్కెరంతా కూడా చీమలకి ఆహారం వచ్చే విధంగా వేయడం వల్ల, చెట్లు మొదట్లో వేయడం వల్ల నరఘోష నివారణ జరుగుతుంది. రావి చెట్టు దగ్గర ఆవుని దీపారాధన వెలిగించి ఖడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేసుకోవడం వల్ల నరఘోష నివారణ జరుగుతుంది. విశేషంగా మేమంతా కూడా అమ్మవారి ఆశీర్వాదంగా మీకంతా కూడా ఈ యొక్క పరిష్కారం అంతా కూడా చెప్తున్నాం. కావున జగన్మాత అనుగ్రహం కోసం మీరంతా కూడా ఈ పరిష్కారం చేయండి. తద్వారా ఆర్థిక ఇబ్బందుల నుంచి, శత్రు భయాల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది, శత్రు బాధల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది, అకాల కష్టాల నుంచి బయటపడి మీకంతా కూడా అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. లవంగాలు ఒక 10 లవంగాలు కానీ 24 లవంగాలు కానీ తీసుకొని ఒక మట్టి ప్రమిదలో అంతా కూడా తీసుకొని దానికంతా కూడా ఒక కర్పూరం అంతా కూడా వెలిగించి 2 ఆవునే చుక్కలంతా కూడా దాంట్లో వేసి హనుమతే శ్రీరామదూతాయ నమః అన్ని 11 సార్లు జపించుకుంటూ అంతా కూడా అక్కడ దాన్ని భస్మం చేయడం వల్ల భస్మాన్నంతా కూడా తీసుకొని మీకంతా కూడా చెట్టు మొదట్లో కానీ ఏదైనా నీటిలో అంతా కూడా కలపడం వల్ల మీకంతా కూడా దృష్టి దోషం పోయి మీకంతా కూడా ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి అవకాశం ఉంటుంది. కావున ఈ పరిష్కారం అంతా కూడా ఆచరించండి. దిష్టినంతా కూడా పెద్దవాళ్ళతోటి నల్ల ఉప్పు అంతా కూడా తీసుకొని ప్రధానంగా చూసుకోవడం వల్ల ఈ యొక్క రాళ్ళు ఉప్పు అంతా కూడా తీసుకొనేసి ఈ ఉప్పుతోటి అంతా కూడా దిష్టి తీపించుకోవడం వల్ల విశేషంగా లవంగాలు ఉప్పు అంతా కూడా తీసుకొని ఈ ఉప్పు అంతా కూడా దిష్టితో తీపించుకోవడం వల్ల పెద్దవాళ్ళతోటి ఈ నామాన్ని చెప్పుకుంటూ శ్రీరామ సర్వ జగత్ రక్షకరాయ శ్రీరామాయ నమో నమః అనే నామాన్ని కానీ ప్రతినిత్యం కూడా ఈ యొక్క హనుమతే శ్రీరామదూతాయ నమః, ఓం నమో భగవతే హనుమతే శ్రీరామదూతాయ నమః ఈ నామంతో ప్రతి 11 సార్లు అంతా కూడా దిష్టి తీపించుకొని మీకంతా కూడా దిష్టి దోషం అంతా కూడా పోయి నరఘోష నరపీడ నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ప్రధానంగా అందరికీ ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడే వాడికి ఈ యొక్క ఆర్థిక ఇబ్బందులతో బాధపడే వాళ్ళకంతా కూడా ఇటువంటి బాధలతో అంతా కూడా ఉంటుంది. కావున నరశాపం నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేసుకునే వాళ్ళకి, గోమాత సేవ చేసుకునే వాళ్ళకి ఇటువంటి బాధల నుంచి బయటపడడానికి శీఘ్రంగా సులభమైన అవకాశంగా ఉంటుంది. కావున కూష్మాండ దానాన్ని చేసుకోండి. బ్రాహ్మణత్వముకి ఎవరైతే ప్రతినిత్యం కూడా కూష్మాండ దానాన్ని నెలకొకసారి చేస్తూ ఉంటారో నరశాపం నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. మమ జాతకరీత్యా సర్వగ్రహదోష గ్రహ పీడ నివారణ సిద్ధ్యర్థం నరశాప నరదృష్టి నివారణార్థం కూష్మాండ దానాంచ కరిష్యేత అనే సంకల్పంతో కూష్మాండ దానాన్ని శనివారం రోజున కానీ, ఆదివారం రోజున కానీ, శుక్రవారం రోజున కానీ చేయడం వల్ల, అమావాస్య రోజున కానీ చేయడం వల్ల నరశాపం నుంచి బయటపడడానికి, పౌర్ణమి వెలుగులో గుమ్మం ముందంతా కూడా ఆవని దీపం వెలిగించడం వల్ల మీకంతా కూడా దృష్టి దోషం నుంచి బయటపడడానికి, అమావాస్య రోజున కూడా ఈ యొక్క కూష్మాండ బలినంతా కూడా చేయడం వల్ల, ప్రధానంగా కూష్మాండ బలి అంటే గుమ్మడికాయనంతా కూడా ఇంటి ముందు కొడుతూ ఉంటాం కదా, ఆ గుమ్మడికాయనంతా కూడా దిష్టి తీసి కొట్టడం వల్ల మీకంతా కూడా నరశాపం నుంచి బయటపడడానికి, ఇంట్లో చికాకులు ఉన్నప్పుడు ఈ పరిష్కారం చేసుకోవడం వల్ల, కాలభైరవ స్వామి దేవాలయంలో ఈ యొక్క కూష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల కూడా ఇటువంటి కష్టాల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. శ్రీమాత్రే నమో నమః.